ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 136వ నామం నిత్య. నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, జన్మ మృత్యు జరా భయాదులు లేనటువంటిది, భూత భవిష్యద్ వర్తమానాలలోనూ జాగ్రత్త స్వప్న సుషుప్తులలోనూ కూడా నాశనము లేనిది. ఆ పరమేశ్వరి భూత భవిష్యద్ వర్తమానాలకు అతీతమైనది. అందుకే ఆమెను కాలాతీత అన్నారు. అలాగే త్రిగుణాలకు త్రిశక్తులకు అతీతమైనది, శాశ్వతమైనది. సృష్టి ప్రారంభంలో ఉన్నది, ప్రళయం సంభవించిన తరువాత ఉండేది ఆ పరమేశ్వరి ఒక్కటే. ఆది మధ్యాంతరహితమైనది ఆ దేవి. శుద్ధ పాడ్యమి నుంచి పూర్ణిమ వరకు 15 తిథులున్నవి. ఆ తిథి దేవతలకే నిత్యాదేవతలు అని కూడా పేరు. వారు మొత్తం 16 మంది. వీరిని గురించి గతంలో చెప్పటం జరిగింది. వారిలో నిత్య అనే పేరు గల దేవత ఒక్కరే అని తెలుసుకోవాలి. అమ్మవారు దేశ కాల వస్తు సజాతీయ విజాతీయ స్వగత అవస్థాభేదము లేని నిత్య సత్య స్వరూపిణి. సృష్టి స్థితి లయ కాలాల్లో కూడా అమ్మవారు ఉంటుంది. ప్రపంచం సృష్టి కాలంలో వస్తూ, స్థితి కాలంలో ఉంటూ, లయకాలంలో పోతుంది, మళ్ళీ వస్తుంది, ఉంటుంది. ఇలా వస్తూ ఉంటూ పోతూ ఉండే లక్షణం ప్రకృతి అనే అమ్మవారికి నిత్యం ఉండేదే కదా. అందుకని అమ్మవారు నిత్య అని చెప్పబడింది. తిథులు కూడా ఎప్పటి నుండో అలాగే వస్తూ పోతూ ఉంటున్నాయి. కాబట్టి తిథులను కూడా అమ్మవారి అంశాలుగా పోల్చి వాటిని నిత్య అన్నారు శ్రీ విద్యలో. ఈ నిత్యల పేర్లు అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అనే నామంలోనూ చెప్పబడ్డాయి. శాశ్వతమైనది ఆత్మ, నిత్య అయినది పరమాత్మ. ఈ ఆత్మ కూడా చివరికి చేరుకోవలసినది, కలిసిపోవలసినది పరమాత్మలోనే. శ్రీదేవి సృష్టికి పూర్వం ఉంది, సృష్టి తర్వాత కూడా ఉంటుంది. ఆది అంతం లేనిది, ఆధారభూతమైనది. ప్రకృతి స్వరూపంలో ప్రతినిత్యం సృష్టి యజ్ఞం చేస్తున్నది ఆ జగన్మాత. నిత్య స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. సృష్టి స్థితి ప్రళయకాలముల యందు ఉండునది శ్రీదేవి అని అర్థం. భూత భవిష్యత్ వర్తమాన కాలముల ఎందుండునది, ఎప్పుడునూ ఉండునది.
పరాశక్తిగాను పరాప్రకృతిగాను అన్ని కాలముల యందును శ్రీలలిత ఉన్నది. ఉండుట లేకుండుట అనునవి అవగాహనను బట్టియే కాని అసలు సత్యము కాదు. స్థూలముగా ఉన్నవి కనపడునప్పుడు లేవనుకొందుము, స్థూలమున కనిపించినప్పుడు ఉన్నది అనుకొందుము. ఇది స్థూలమగు అవగాహన మాత్రమే. స్థూలము నుండి సూక్ష్మమునకు, సూక్ష్మము నుండి స్థూలమునకు అవరోహణ ఆరోహణ క్రమములలో సృష్టి మొత్తము ఎప్పుడునూ ఉండనే ఉన్నది. అందలి జీవులు కూడా ఎప్పుడూ ఉండనే ఉన్నారు. ఉన్నది పోదు, లేనిది రాదు అని శ్రీకృష్ణుడు గీతయందు బోధించినాడు. విత్తనము రూపమున మహత్తరమగు వృక్షముండును, వృక్షము రూపమున విత్తనముండును. విత్తనము వృక్షమైనప్పుడు విత్తనము గోచరింపదు, కానీ మరలా విత్తనము వృక్షము కాగలదు. అట్లే సమస్త జీవులును సూక్ష్మములోనికి పోవుచు స్థూలములోనికి వచ్చుచునుందురు. ఏదోనొక స్థితిలో వస్తు ఉండును కానీ లేకుండుట ఉండదు. ఇది సత్యము. దీనిని దర్శించుట ఋషులకే సాధ్యము. స్థూల దృష్టి కలవారికి సాధ్యం కాదు. శ్రీలలిత పరాశక్తిగను పరమాత్మికగాను ఉన్నప్పుడును తనకు తానే చోటువలే ఉండును. ఆత్మ ప్రేరణల చేత ఆమె నవావరణలను సృష్టించుచూ ఉండును. అది ఆమె నిశ్వాస. మరలా సృష్టిని తనలోనికి ఇముడ్చుకొనును. అది ఆమె ఉచ్ఛ్వాస. ఇన్ని లోకముల సృష్టియు ఇట్లు ఉండుట లేకుండుటగా భాసించుచునుండును. వీటన్నిటికీ ఆమె ఆధారము. ఆమె ఎప్పుడునూ ఉండునది. స్థితి భేదముల కావల ఉండునది. అవస్థితులు లేనిదే అగుటచే నిత్య అని పిలువబడుచున్నది. ఆమె ఉద్భవించుట దేవతల కార్యమునకు సహకరించుటయే. ఉన్నది ఉద్భవించును కాని లేనిది ఉద్భవించదు కదా. ఇది తెలిసిన వారు ఋషులు. తెలియని వారు కూడా నిత్యులే కాని నిత్యులమని తెలియదు. ఈ నామాన్ని జపించడం వల్ల తాత్కాలికమైన వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. అంటే పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ లభిస్తుంది. కుటుంబంలోని బంధాలు గట్టిపడతాయి. లలితా మూలమంత్రంతో జపించడం త్వరగా ఫలితమిస్తుంది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిత్యాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 137వ నామం నిరాకార. నిరాకార అంటే ఆకారము లేనిది అని అర్థం కాదు. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారమునకు పరిమితము కానిది అని అర్థము. ఒక వస్తువుకు ఆకారం ఉంటుంది కానీ వస్తువులోని ద్రవ్యానికి ఆకారం ఉండదు. మట్టితో చేసే పాత్రలకు ఆకారాలుంటాయి కానీ మట్టికి ఆకారం ఉండదు కదా. అంటే కుండకు మట్టి ఎలాంటిదో సకల జగత్తుకు అమ్మవారు అలాంటిది.
పరబ్రహ్మ రూపంలోని దైవానికి ఒక ప్రత్యేకమైన ఆకారం అంటూ ఉండదు. భక్తులు ఏ రూపంలో తలుచుకుంటారో ఆ రూపంలో ఆకారాన్ని దాల్చి దర్శనమిస్తుంది ఆ పరంజ్యోతి. అదే ఆదిశక్తి, అదే ఆది ప్రణవం. ఒక్కో పురాణంలో ఒక్కో దేవత సృష్టికి మూలం అని ఉంటుంది. దేవీ భాగవతంలో అమ్మవారే సృష్టికి మూలం అని ఉంటుంది. భాగవతంలో విష్ణువు, శివ పురాణంలో శివుడు, ఇలా ఒక్కో పురాణ గ్రంథంలో ఒక్కో దేవత సృష్టికి మూలం అని వివరించబడినది. దీనికి కారణం దేవుడు ఒక రూపానికి పరిమితం అయిన వారు కాదు. అలా అని అన్ని రూపాల్లో ఉన్నది కూడా ఆ దైవమే. భక్తులు, ఉపాసకులు ఏ స్వరూపాన్ని ధ్యానిస్తున్నారో వారికి సహస్రారంలో అదే స్వరూపంలో పరమాత్మ దర్శనం ఇవ్వడం వల్ల వారి భావనలో ఆ దేవతే సృష్టికి ఆధారభూతంగా కనిపిస్తుంది. అందువల్ల ఎవరు ఏ ఉపాసన చేస్తున్నారో, ఎవరు ఏ సాధన చేస్తున్నారో వారికి ఆ రూపమే అగ్రస్థానంలో దర్శనమిస్తూ అదే రూపంలో తాము ఐక్యం అవుతూ బ్రహ్మానంద స్థితికి చేరుకుంటారు. అక్కడే సాధన ఆగిపోతుంది. ఆ స్థితిని దాటి ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, ఇంతకన్నా ఏమి తెలుసుకోవాలి అంటే ఆ తరువాత జరిగే సాధన వల్ల ఒక్క రూపంలో దర్శిస్తున్న దైవరూపం ఒక మాయా అని తెలుసుకొని అన్ని రూపాంతరాలకు మూలమైన ఆది రూపంలో దర్శనం పొందటం వల్ల అటువంటి వారు ఏ దేవత ఈ సృష్టికి మూలం అనే విషయంపై ఒక దేవత ఆకారాన్ని నిర్దేశించరు. అన్నిటా నిండి ఉన్న పరంజ్యోతిలో తన రూపాన్ని కూడా అలాగే తనలోనూ ఆ జ్యోతి రూపాన్ని దర్శించగలుగుతారు. అన్ని రూపాల్లోనూ ఒకే రూపాన్ని దర్శించగలుగుతారు. ఈ విధంగా కాకుండా ఎవరైనా ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు గొప్ప అని వాదించుకునేవారు భక్తులే కాని సాధనలో పూర్తి స్థాయికి చేరుకోలేదు అని అర్థము. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారానికే పరిమితము కానిది అని ఈ నామానికి అర్థం. ఆకారము లేనిది శ్రీదేవి అని అర్థం. పంచభూతముల సృష్టికి ముందు ఆకారములుండవు. కేవలం వెలుగు, శబ్దం, వాని వలయములు, గుణములుండును. వానికి పూర్వం శుద్ధ చైతన్యముండును. దానికి పూర్వం సత్యము మాత్రమే యుండును. శ్రీదేవి సహజ స్థితి అట్టి సత్యము. ఆమె నుండియే పై తెలిపినవన్నీయూ వ్యక్తమగుచుండును. ఆ స్థితిలో ఆమెకు గుణములు లేవు, రూపములు లేవు. అందువలననే తరువాతి నామములో 139 ఆమెని నిర్గుణ అని కూడా అందురు. ఈ విధముగా 25 నామములు ఇచ్చట పేర్కొనబడినది. సాధకానాం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన.
సాధకుల కోరికలకు అనుగుణంగా భగవంతుడికి ఒక రూపం కల్పిస్తున్నారు. అంతేకాని పరబ్రహ్మకు రూపం లేదు. కాబట్టి అన్ని రూపాలు ఆమెవే. అందుకే గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ అన్ని రూపులు నీ రూపమైన వాడా అంటే పరమేశ్వరుడికి రూపం అంటూ ఏదీ లేదు. కానీ జగత్తులోని రూపాలన్నీ ఆయనవే. అందుచేతనే సాధకులు పరమేశ్వరిని ఏ రూపంలోనైనా సేవించవచ్చు. భక్తుల కోరికలు అనుసరించి రకరకాల రూపాలు ధరిస్తుంటుంది. ఆ జనరక్షణార్థము ఏ రూపమైనా ధరిస్తుంది. ఈ రూపాలలో ఏ ఒక్కటి ఆమె రూపం కాదు. దేవీ భాగవతంలో పూర్వకాలంలో తారకాసుర సంహారం కోసం దేవతలు ఆమెను ప్రార్థించినప్పుడు చైత్ర శుద్ధ నవమి శుక్రవారం ఆమె వారికి దర్శనమిచ్చింది. ఆమె తేజస్సు రూపుదాల్చిన నాలుగు వేదాల చేత స్తుతించబడుతూ ఉన్నది. కోటి సూర్యకాంతులతో ప్రకాశిస్తున్నది. కోటి చంద్రుల చల్లదనం కలిగి ఉన్నది. కొన్ని కోట్ల మెరుపు తీగలు ఒక్కసారి మెరిసినట్లుగా తలుక్కుమన్నది. పైన క్రింద అటు ఇటు అని తేడా లేకుండా అన్ని దిక్కులా కాంతులు విరజిమ్ముతున్నది. దానికి ఆద్యంతాలు లేవు. కాళ్ళు చేతుల వంటి అవయవాలు లేవు. స్త్రీ పురుష నపుంసక భేదాలు లేవు అని చెప్పబడింది. ఇంద్రియాలకు కనిపించే ఆకారము శరీరానికే కాని ఆత్మకు కాదు. ఆత్మ అనేది పరబ్రహ్మ స్వరూపము. అందుచేత పరమేశ్వరి నిరాకార అని చెప్పబడింది. ఈ నామజపం వల్ల అమ్మవారు సదా మీకు రక్షణగా ఎన్నో రూపాల్లో తోడుగా ఉన్నది అన్న నమ్మకం పెరుగుతుంది. ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఆస్తి తగాదాలు, అనారోగ్యంతో ఉన్నవారు ఈ నామాన్ని ఔషధంలాగా జపించుకోవచ్చు. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిరాకారాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 138వ నామం నిరాకుల. ఆకులము అంటే చికాకు అని అర్థం చెప్పుకోవచ్చును. ఆకుల పడడం అంటే చికాకు పడడం, చెదిరిపోవడం. ఇలాంటి వ్యాకుల భావాలు, భావ వికారాలు లేనిది అమ్మవారు. చిట్లడం, బీట్లివ్వడం, బ్రద్దలవ్వడం ఇలాంటి చిక్కులు కుండకి ఉంటాయి, కానీ మట్టికి ఉండవు. ఈ ఉదాహరణలో కుండ అంటే మనమే, బీట్లివ్వడం వంటివి మన చికాకులు, మట్టి అంటే అమ్మవారు అని గ్రహించాలి. చంచల స్వభావం కలిగిన వారికి మనసు ఎప్పుడూ అలజడిగానే ఉంటుంది. దేనిపైన శ్రద్ధ కలగదు. ఏకాగ్రతతో ఏదీ చేయలేరు. కారణం వారి స్వభావం. ఒకసారి ఉన్నట్టు మరోసారి ఉండదు. ఇటువంటి వారికి దైవం అనుగ్రహం ఎప్పటికీ కలగదు. నిశ్చలంగా మనసుని పరిపరి విధానాల ఆలోచనల నుండి నియంత్రించి నెమ్మదిగా ఆలోచిస్తే ఆ అలజడి తగ్గుతుంది. ధ్యానంలో చాలామందికి త్వరగా ఏకాగ్రత కుదరకపోవడం కూడా ఇదే కారణం.
అయితే మనసు ఏది ఆలోచిస్తుంది, ఎందుకు అలజడికి లోనవుతుంది, దానికి కారణం ఏంటి అని ధ్యానంలో గమనిస్తూ మన ఆలోచనలను మనమే గమనించాలి. అలా మన బుద్ధితో ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోగలము. దానికి పరిష్కారం ఏంటి అని విశ్లేషణ చేసుకుంటే సమస్య చిన్నదిగానే చూడటం అలవాటవుతుంది. ఈ విధంగా మన ఆలోచన మనము ముందుగా గమనిస్తూ నియంత్రించగలిగితే నెమ్మదిగా మనసుకి నిలకడ లభిస్తుంది. మొదట ఒక శ్లోకాన్ని కానీ పద్యాన్ని కానీ మనసులో అనుకొని చూడండి. కేవలం ఆ శ్లోకం మటుకే చెప్తున్నారా లేక ఆ సమయంలో వేరే ఆలోచనలో దైవం పైన మనసు లగ్నం చేస్తున్నారా అన్న విషయం తెలుస్తుంది. దానివల్ల ఎంత చంచలత్వం ఉందో కూడా అర్థమవుతుంది. అప్పుడు మంత్రం కానీ శ్లోకం కానీ మరీ గట్టిగా కాకుండా పైకి చదవండి. ఆ శబ్దం పైన ఏకాగ్రత చేయండి. ఇలా చేస్తే కొద్ది రోజులకు అదే శ్లోకం మనసులో చదివినా మనసు ఆ శబ్దంతో దైవాన్ని ధ్యానిస్తుంది. అలజడి తగ్గడం మొదలవుతుంది. ఇలా తమని తాము తెలుసుకుంటూ మనసుని అలజడి నుండి నియంత్రించుకుంటూ రావాలి. ఏకాగ్రతతో చేయగలిగితే ఏ పని అయినా అందులో మంచి అనుభవం లభిస్తుంది. తరువాత అతని ప్రమేయం లేకున్నా అది ఆటంకం లేకుండా చేయగలుగుతారు. నిశ్చలమైన మనసుతో చేసే ప్రార్థన ఫలిస్తుంది. దైవ అనుగ్రహం దొరుకుతుంది. ఏ విధమైన భావ వికారాలు వ్యాకులాలు లేనిది అని ఈ నామానికి అర్థం. అకుల అంటే కలత. ఇది అజ్ఞానం వల్ల కలుగుతుంది. ఈ రకంగా అజ్ఞానం వల్ల కలిగే కలవరపాటు లేనిది పరమేశ్వరి. అవిద్యా సంబంధం చేత కలత లేనిది. అకులత్వము అంటే ఏమీ లేకుండా ఉండటం. అందుకే దేవి నిరాకుల అనబడుతున్నది. చంచల స్వభావం కల జీవుల మనసు చంచలమై ఉంటుంది. అలాంటి వారికి పరమేశ్వరి దుర్లభమైనది. చంచలమైన మనసు వ్యాకులతకు కారణమవుతుంది. నిశ్చలమైన మనసు కలవారికి మాత్రమే దేవి ప్రసన్నమవుతుంది. అంతేకాదు, దేవి అనుగ్రహం వల్ల నిశ్చలమైన మనసు ఏర్పడుతుంది. శంకర భగవత్పాదుల వారు తమ భజగోవింద శ్లోకాలలో వివరించినట్లుగా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. ఆ నిశ్చలత్వం సాధిస్తే ముక్తి లభించినట్లే. ఈ నామానికి కలత చెందనిది శ్రీదేవి అని కూడా అర్థం. అజ్ఞానమున్న చోట కలత ఉండును. శ్రీలలిత విద్యాస్వరూపిణి అగుటచే అవిద్యా సంబంధమైన కలత ఉండదు. సృష్టి యందు అవిద్య లేక అజ్ఞానము తప్పదు. జ్ఞానము అజ్ఞానముచే కప్పబడి ఉండును. విద్యాసంపన్నులు అవిద్యను ఘర్షించక విద్యను ఆశ్రయించి ఉందురు. అవిద్య కూడా సృష్టి యందలి భాగమే అని తెలిసి ఉందురు. అందువలన వారికి ఘర్షణ ఉండదు.
అట్టి సమగ్ర భావనమునకు శ్రీదేవి అధిష్టాన దేవత. ఆమెకు సురులు అసురులు కూడా సమానమే. మితిమీరినప్పుడు సర్దుబాట్లు చేయుచుండును. విద్యావంతులు కూడా అవిద్య తాకిడి వలన కలత చెందుట జరుగుచుండును. వారి విద్య సమగ్రము కాదు. అజ్ఞానమును దూషించు జ్ఞానము పరిపూర్ణ జ్ఞానము కాదు. అవసరమగుచో దానిని నిర్దించుటయే కాని దూషించుట విద్యావంతులు చేయరు. దూషించు వారికి కలత తప్పదు. అట్టి వారికి మనస్సు చంచలమగును. చంచలమగు మనస్సు కలతబారిన నీరువలే ఉండును. కలతలు ఎక్కువగా నుండును. భూషణాదులకు దూరముగా ప్రశాంతము అచంచలము అగు మనస్సుతో నుండుటయే నిజమగు జ్ఞానము. జ్ఞాని జ్ఞానము అజ్ఞానముల స్వరూపముల నెరిగి తన కర్తవ్యముననుసరించుచూ జీవించును. అట్టివారు నిరాకులు. శ్రీదేవి త్రిగుణాతీత కూడా అగుట వలన ఆమెకు కలత ఉండదు. కలతలన్నీయూ త్రిగుణ సృష్టియందే ఉండును. చరితము చంచలము అయిన మనసు గల వారికి శ్రీదేవి దూరము. వారు దేవి ఆరాధనా మార్గమున కలతలను బాసి స్థిర చిత్తమును గొని అటుపై దేవి అనుగ్రహమునకు ప్రయత్నింపవలెను. ఈ నామజపం వల్ల ఏకాగ్రత కుదురుతుంది, ప్రశాంతత లభిస్తుంది. ఏ వృత్తివారు అయినా విద్యార్థులు అయినా ఈ నామజపం చేయడం వల్ల మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిరాకులాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 139వ నామం నిర్గుణ. నిర్గుణ అనగా గుణములు అంటనిది. పదార్థాలను బట్టి లక్షణాలు, శరీరాలను బట్టి గుణాలు, ఇంద్రియాలను బట్టి విషయ లౌల్యాలు, మనస్సును బట్టి భావాలు, బుద్ధిని బట్టి నిర్ణయాలు, చిత్తాన్ని బట్టి వృత్తులు, అహంకారాన్ని బట్టి ఆగ్రహాలు వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ గుణాల కోవలోకే వస్తాయి. అయితే వివిధ రూపాల్లో ఉన్న ఈ గుణాలు ఆత్మకు ఉండవు. అమ్మవారి ప్రతీకయే ఆత్మ. కాబట్టి అమ్మవారికి గుణాలు ఉండవు. అయితే అమ్మవారికి గుణములు వర్తించకపోయినా ఆ తల్లి గుణాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఈ గుణములలో కూడా మానవులకు రెండు రకములు ఉంటుంది: సుగుణాలు, దుర్గుణాలు. మంచి ఆలోచన, మంచి పద్ధతులు, మంచి ప్రవర్తన ఎవరికి ఉంటుందో ఆ తల్లి ఆ గుణాన్ని ఆశ్రయించి ఉంటుంది. అంటే సదా సత్ప్రవర్తన కలిగిన వారి వెంట దైవం ఉంటుంది అని గ్రహించాలి. అలాగే దుర్గుణాలు కలిగిన వారిని పిశాచాలు అంటే ఆశ్రయించి ఉంటుంది. దైవానికి ఏ గుణము లేకపోవచ్చు, కానీ వారికి అన్నిటా నివసించే అధికారం ఉంటుంది. ఈ అన్నిటా అన్నప్పుడు అది కేవలం అమంగళకరమైనవి అని అర్థము.
సృష్టిలో అమంగళము అనగా మలినము కూడా ఉంటుంది. అది కూడా నివసించడానికి ఒక ప్రదేశం ఉండాలి కదా. అందుకే అది చెడు ఆలోచనలో, అహంకారంలో, అజ్ఞానంలో ఇటువంటి వానిని నివాసంగా చేసుకుని ఉంటుంది. ఈ నిర్గుణ అయిన శక్తి సత్ప్రవర్తనలో దైవశక్తిగా, దుర్గుణాలలో రాక్షస శక్తిగా అటు ఉద్ధరించాలి అన్నా ఇటు పతనం అయిపోవాలి అన్నా రెండు శక్తులు కూడా దైవం నుండి వచ్చినవే. రెండూ కూడా దైవానికి చెందినవి. ప్రతి సృష్టిలోనూ దాని తయారీలో కొంత మలినం ఏర్పడుతూ ఉంటుంది. ఉదాహరణకి బంగారు కొలిమిలో కాల్చినప్పుడు అందులో నుండి మలినాన్ని పూర్తిగా తొలగించాక అపరంజిగా మారుతుంది. అలాగే అందులోని మలినం పక్కన తీసి ఉంటుంది. ఒక వస్తువు తయారీలో నాణ్యత ఇవ్వాలి అంటే దాని మలినాన్ని తొలగించాలి. అలాగే సృష్టి కార్యంలో కూడా కొంత మలినం ఏర్పడింది. ఆ తొలగించిన మలినం దుర్గుణాలు ఆశ్రయించి ఉంటుంది. ఈ దుర్గుణాలు అనే మలినాన్ని వదిలించుకుంటే దైవానికి మనలో ఆశ్రయంగా చేసుకుని ఉంటుంది. ఈ దుర్గుణం మానవులలో అసూయ రూపంలో ప్రవేశిస్తుంది. ఈ అసూయ పతనానికి పునాది. ఇది ఉన్న చోట అన్ని దుర్గుణాలు ఒక్కొక్కటిగా చేరిపోతుంది. అందుకే మొదట అసూయను ఆరంభంలోనే అణచివేయాలి. ఆ తల్లికి ఇటువంటి గుణములు అంటనిది, లేనిది అని ఈ నామానికి అర్థం. గుణములు లేనిది కావున శ్రీదేవి నిర్గుణ అని అర్థం. గుణములకు పుట్టిల్లు శ్రీలలిత. ఆమె నుండియే ఇచ్ఛా జ్ఞానక్రియలు, సత్వము, రజస్సు, తమస్సు, సృష్టి, స్థితి, లయములు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉద్భవించును. ఆమె వాని యందున్నప్పటికీ వానికి అతీతముగా నుండును. అందువలన ఆమె గుణములను గుర్తించుట అసాధ్యము. ఏ గుణములు ఏ లక్షణములు లేక కేవలము శుద్ధ చైతన్య స్వరూపిణిగా ఆమె ప్రకాశించుచుండును. ఆమెకు ఆమెయే సాటి. హిమవంతుడు ఉమను గూర్చి నారదుని ప్రశ్నించెనట. ఆమె గుణములను లక్షణములను తెలియచెప్పమని మహర్షిని వేడుకొనెనట. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: కోటానుకోట్ల దేవతలు కలరు. వారినందరినీ వారి వారి లక్షణములతో గుర్తింపగలను. వారికి దేహములుండవు కదా. అందువలన వారి లక్షణములను బట్టి వారిని గుర్తింతును. అట్లే శరీరముతో కూడిన జీవులందరినీ వారి వారి గుణములచే గుర్తింతును. కానీ నీ పుత్రికగా జనించిన ఈ కుమారిని గుర్తించుట నలవి కాదు. ఈమెకు లక్షణములు లేవు, గుణములు లేవు. ఈమె నిర్గుణ, సాక్షాత్తు పరమశివుని వంటిది. పైన తెలిపిన విధంగా శ్రీలలితకు నిర్గుణ నామము సార్థకమైనది. ఈ నామజపం వల్ల ఎప్పుడూ మంచి ఆలోచన వస్తుంది. నెగటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిర్గుణాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 140వ నామం నిష్కల. కళ అనగా అంశ లేదా ముక్క అని అర్థం. అమ్మవారిలో వివిధ పదార్థాలు, వస్తువులు, వ్యక్తులు, సన్నివేశాలు, దేశాలు విభాగాలుగా ఉంటాయి. కానీ అమ్మవారు ఒక ప్రత్యేకమైన విభాగంగా ఉండదు. అంటే అమ్మవారు సమన్వయాత్మకమే కానీ విభాగాత్మకం కాదు. మనిషిలో ఇంద్రియాలు, వివిధ అవయవాలు వేరువేరు విభాగాలుగా ఉండవచ్చు, కానీ మనిషి ఒక ప్రత్యేకమైన విభాగం కాదు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. కానీ అమ్మవారిని నిష్కల అన్నారు. అంటే ఎటువంటి ఆకృతి లేనిది ఆ తల్లి. ప్రతి జీవికి ఒక ఆకృతిని ప్రసాదిస్తుంది. ఆ ఆకృతిలో సూక్ష్మ రూపంలో శక్తిగా ప్రవహిస్తుంది. అందువల్లే ఆమె అన్ని జీవులలో నెలకొని ఉంటుంది, అన్ని రూపాలు తానై ఉంటుంది అని అన్నారు. కానీ ఆ జగన్మాతకు ఒక రూపంలో ఉండదు. ఆమె అనంత శక్తి స్వరూపిణి. సృష్టిని నడిపించే శక్తికి కేంద్రమై ఆధారమై ఉంటుంది. ఎవరు ఏ రూపంలో కొలిస్తే వారికి ఆ ఆకారంలో ప్రత్యక్షమవుతుంది. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమైన జగన్మాతని దేవతలు ప్రార్థిస్తే చిదగ్నికుండం నుండి ఉద్భవించి రక్షించింది. అలాగే ప్రతి ప్రాణి ఆ తల్లిని ఉపాసించి వేడుకుంటే వారి చితగ్ని అనగా హృదయం నుండే మనోనేత్రంతో దర్శించగలుగుతారు. విభాగము లేనిది అని ఈ నామానికి అర్థం. నిష్కల అంటే అవయవములు లేనిది అని అర్థం. అవయవాలు కనుక ఉన్నట్లయితే ఆకారం ఉంటుంది. పరమేశ్వరి నిరాకార, పరబ్రహ్మ అవయవములతో కూడినది అనే వాదాన్ని ఇక్కడ తిరస్కరించడం జరిగింది. గతించిపోయిన కళ అంటే అంశము లేదా అవయవములు కలది పరబ్రహ్మము. జీవుడు ఆ పరబ్రహ్మ నిష్కల యొక్క చింత. అది నిరాధారము. నిరాశ్రయను చేర్చి లేదా కల్పించి చేసేది ధ్యానం కాదు. ధ్యానం యా నిష్కలా చింత నిరాధార నిరాశ్రయ. నతు ధ్యానం శరీరస్య ముఖ హస్తాది కల్పనే. ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏమిటంటే జీవ సముదాయమంతా పరమాత్మ యొక్క అంశమే. పరబ్రహ్మ నుంచి ఆవిర్భవించిన జీవ సముదాయానికి అవయవాలున్నాయి, కానీ పరమాత్మకు అవయవాలు లేవు. నిరంజనం నిరవయవం నిర్లుణం శాంతం బ్రహ్మ. కలలకు అతీతమై గుణరహితమై ధ్యానం చేత మాత్రమే పొందదగినది పరమేశ్వరి.
శ్రీదేవి కళలకు అతీతురాలు అని అర్థం. నిర్గుణము నిరాకారము అగు శ్రీలలిత యందు కళలు కూడా గోచరించవు. ఏ కళ లేని ఆమె నుండి పుట్టిన గుణముల నుండి సమస్త కళలు పుట్టుచున్నవి. ఆమె యందు అన్నియూ ఉన్నను ఏమీ లేనట్లు గోచరించును. రాత్రి యందలి ఆకాశము వలె ఉండు ఆమె పగటి ఆకాశము వలె గుణములను ఆశ్రయించి అనేక వెలుగులను ఆవిష్కరించును. గుణములను ఆశ్రయించిన దైవమునారాధించుట ఒక మతము. ఏ గుణము లేక, ఏ కళ లేక, ఏ ఆకారము లేక, ఏ ఆధారము లేని తత్వమునారాధించుట మరియొక మతము. వీరు దైవమును నామరూపముల యందు కాని, గుణముల యందు కాని, లక్షణముల యందు కాని ఉన్నట్లు భావింపరు. వారి దృష్టి యందు ధ్యానమనగా నిష్కల చింతయే. దీనిని భక్తికి పరాకాష్ఠగా భావింతురు. కానీ శ్రీకృష్ణుడు ఇట్టి నిరాకార నిర్గుణతత్వమును భావించుట సామాన్యులకు సౌకర్యము కాదని, దుఃఖము కలిగించునని, సర్వమంగళమగు రూపమునొకదానిని విశేష గుణములతో కూడిన దానిని భావించుట వలన అనురక్తి, ఆసక్తి, భక్తి ఇనుమడించునని, తద్వారా బ్రహ్మైక్యము పొందవచ్చునని తెలిపినాడు. ఈ నామజపం వల్ల విడిపోయిన కుటుంబాలు కలుస్తాయి. దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. చేజారిన అవకాశాలు మళ్ళీ లభిస్తాయి. లలితా మూలమంత్రంతో కలిసి జపం చేయడం ద్వారా త్వరగా ఫలిస్తుంది. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించినప్పుడు నిష్కలాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః.